ఒక తెలివైన వ్యక్తి టికెట్ లేకుండా ట్రైన్ ఎక్కుతాడు. ఆ డబ్బాలో చూస్తే నిలబడటానికి కూడా ఖాళీ ఉండదు. ఇతడు బాగా తెలివైన కాడు కదా, వీడేం చేశాడు అతికి తెలివితోటి పాం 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 అని అరిచాడు. అప్పుడు అందరూ కూడా భయంతో పారిపోయారు. భోగిలో ఒక్కళ్ళు కూడా లేరు. ఇతను నా ప్లాన్ వర్కౌట్ అయిందని చెప్పేసి చక్కగా పండుకున్నాడు. పండుకొని ఎనిమిది గంటలు లేక కూడా సోయి లేకుండా పండుకున్నాడు. తర్వాత ఎనిమిది గంటల తర్వాత లేచి చూస్తే ఒక్కరూ కనిపించట్లేదు, అంతా నిర్మానుషంగా ఉంది. అయితే కిటికీలోంచి దొంగపడి చూస్తే ఛాయ్ ఛాయ్ అనుకుంటూ ఒకడు అమ్ముకుంటూ వస్తాడు. ఇలా రా, ఒక ఛాయ్ ఇవ్వు, ఇప్పుడు మనం ఎక్కడున్నాము అని అడిగితే అప్పుడు అంటారు, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్ళలేదండి, రాత్రి పాము వచ్చింది, ఎంత వెతికినా దొరకకపోయేసరికి ఈ డబ్బా ఒక్కటే ఇక్కడ వదిలిపెట్టి ట్రైన్ వెళ్ళిపోయింది అని చెప్తాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, తెలివి ఉండటం మంచిది, కానీ మందిని ముంచే తెలివి మాత్రం పనికిరాదు. ఇలా అతికి తెలివి ప్రదర్శించారనుకోండి, ఇదిగో ఇలాగే అవుతుంది. వేరే వాళ్ళను మోసం చేయాలని చూస్తే తిరిగి ఆ మోసం నిన్నే మోసం చేస్తుంది. ఇలా మోసం చేసిన వాళ్ళు మీకు ఎవరైనా ఉంటే వీడియోని అర్జెంటుగా వాళ్ళకి షేర్ చేయండి. నేను చెప్పింది నిజమని.